హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నమస్తే అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు పండుగ స్పెషల్గా నేను నేతి బొబ్బట్లు అనమాట, మన ట్రెడిషనల్ వంట. పూజ అయిపోయిన తర్వాత మా చెల్లి వచ్చిందనమాట. మా చెల్లి అడిగింది నాకు బొబ్బట్లు కావాలని, సో అందుకనేసి చేస్తున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఆల్రెడీ నేను పూజ చేసి పులిహోర ఇవన్నీ నివేదించాను. ఆ వీడియోని కూడా మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నేను వితౌట్ మైదాతో చేస్తున్నాను అనమాట. మైదా లేకుండా నేతి బొబ్బట్లు ట్రెడిషనల్గా ప్రిపేర్ చేస్తున్నాను. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. రండి ప్రాసెస్ చూద్దాం. పులిహోర ఇవన్నీ చేసా కదా, పూజ అయిపోయిన తర్వాత నివేదించాను కదా. మా చెల్లి టేస్ట్ చూస్తుంది, సూపర్గా ఉంది పులిహోర అయితే అని చెప్పి పొగుడుతుంది అనమాట. బాగుందంట, తనకి చాలా ఇష్టం. యాజ్ ఆల్సో నాకు కూడా ఇష్టం అనమాట. పులిహోర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇప్పుడు ప్రాసెస్ అంటే పచ్చిపప్పుని నేను ఒక కప్పు కడిగి నానబెట్టించాను త్రీ అవర్స్ ముందే. ఆ క్లిప్పింగు మిస్ అయిపోయింది, తీసాను కానీ డిలేట్ అయిపోయింది అనమాట. సో అది పొయ్యి మీద పెడుతున్నాను, ఉడుకుతూ ఉన్నాయి, కుక్కర్లో పెట్టాను. ఇదేంటంటే మైదా కాదండి, గోధుమ పిండి. గోధుమ పిండి వచ్చేసి నేను టూ కప్స్ తీసుకున్నాను. తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నాను, పిండి ఉంటే ఉంటుందిలే అనేసి. దీన్ని నెయ్యి వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేయాలి. పిండి కన్నా ఇంకొంచెం జారుడుగా అంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడే నెయ్యి, నూనెని అస్సలు యూస్ చేయకండి, నెయ్యి మాత్రమే యూస్ చేసుకోండి. అది కలిపి పక్కన పెట్టిన తర్వాత స్టెప్ బై స్టెప్ వాటర్ వేయండి. ఈ పప్పులు కూడా ఉడికాయి, స్టవ్ ఆపేసాను. ఇంకా అది చల్లారేలోపు నేను దీంట్లోకి ఎండు కొబ్బరిని తీసుకోవాలన్నమాట. ఎండు కొబ్బరి వచ్చేసి ఒక గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో కొంచెం అంటే ఫార్టీ ఫైవ్ ముప్పాతిక భాగం తీసుకున్నాను. దీన్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఇది ట్రెడిషనల్ వంట కాబట్టి ఇప్పుడు పండగలకి మనం తయారు చేసుకుంటున్నాము. దీని గురించి ఇంకా చెప్తాను మీకు. దీనిలో రెండు యాలకులు వేస్తున్నాను. ఈ కట్ చేసిన ముక్కలు కూడా ఫస్ట్ దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మనం మిక్సీలో. ముందే పచ్చిపప్పు కూడా వేసామంటే అది తడిగా ఉంటాయి కదా, నలగదనమాట. సో చూడండి, ఫస్ట్ యాలక్కాయ ఎండు కొబ్బరి వేసాను, పొడి అయిపోయింది. తర్వాత పచ్చిపప్పుని యాడ్ చేస్తున్నాను. ఇది కూడా నలిగిన తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకుందాము. పండగలు అంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే మనకి రెడీమేడ్గా బయట మార్కెట్లో షాపులో దొరుకుతున్నాయి కదా ప్రసాదాలు, పులిహోరతో సహా ఇక అన్ని పాయసం అని ఒకటేంటి ఎటు జడ్డు అన్ని ప్రసాదాలు దొరుకుతున్నాయి. అవి తీసుకొచ్చి నివేదించడం ఎంతవరకు కరెక్టో చెప్పండి. మన చేతులారా మనమే తయారు చేసుకొని స్వామివారికి అమ్మవారికి నివేదిస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆర్భాటంగా ఎన్నో రకాలు చేయాల్సిన పని లేదండి. మనకి చేతనైనంత వరకు వీలున్నంత వరకే ఒకటో రెండో ప్రసాదాలు చేయండి చాలు. మనసారా స్వామివారిని స్మరించుకోండి. అంతేగాని బయట షాపులో దొరికే మాత్రం తీసుకొచ్చి పెట్టకండి, ఓకేనా? ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాము. ఈ గోధుమ పిండి కూడా కలిపి ఉంచాం కదా, ఒక వన్ అవర్ అయిపోయింది, బాగా సాఫ్ట్గా నానింది. దీనికి గోధుమ పిండికి మనం ఇలా చేతికి తీసుకునేటప్పుడు నెయ్యిని కూడా చేతికి రాసుకోండి, ఎందుకంటే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది మనకి. చూసారా పిండి ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో, లూజుగా కలిపాం కదా. ఈ ట్రెడిషనల్ పిండి వంట ఇప్పుడు పెళ్ళిళ్ళలో కూడా పెడుతున్నారండోయ్. అంటే మన పాత పద్ధతులు మర్చిపోకుండా ఉండడం కోసం అనమాట. పెళ్ళిళ్ళలో కూడా ఇప్పుడు స్పెషల్గా పెడుతున్నారు ఈ స్వీటు. మీకు రెండు విధాలుగా చేసి చూపిస్తాను అన్నాను కదా, ఇది ఫస్ట్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ ఇలా చేసుకొని చపాతీని, ఆ తర్వాత ఈ పచ్చిపప్పు ఈ పూర్ణం ఉంది కదా దీన్ని మధ్యలో పెట్టి పైన మళ్ళీ గోధుమ పిండి పెట్టి, అంటే రెండు పొరల్లాగా వస్తుంది అనమాట. పొరలు పొరలుగా ఉంటుంది, మనం తినేటప్పుడు బాగుంటుంది. అందుకనేసి ఇదొక సింపుల్ మెథడు. ఇంకో మెథడ్ కూడా మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బటర్ పేపర్ మీదైనా ఏదైనా పేపర్ మీద చేసుకోవచ్చు. నేను గోధుమ పిండి కట్ చేశాను కదా, ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్ ఆట అనమాట నేను యూస్ చేస్తాను. మైదాని అస్సలు ఏ రెసిపీలో కూడా నేను వాడను అనమాట. కేక్ అయినా సరే గోధుమ పిండితోనే చేస్తాను, ఎందుకంటే వీట్ ఫ్లోర్ రెసిపీస్ హెల్త్కి మంచిది, మైదా it's not healthy కాబట్టి నేను ఇదే యూస్ చేస్తాను. మీరు కూడా ఇదే చేసుకోండి. బయట షాపులో దొరికేవి ఆల్మోస్ట్ మైదాతోనే చేస్తారు కదా బొబ్బట్లు అంటే, అందుకనేసి అది వద్దు, ఇది ఇట్లా చేసుకోండి. పెను హీట్ అయిన తర్వాత నెయ్యి వేసాను. ఎవరైనా డైట్ ఫాలో అయ్యేవాళ్ళు, లేదంటే నెయ్యి నాకు నచ్చదు, ఆ స్మెల్ నాకు పడదు అనుకునేవాళ్ళు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, సన్ఫ్లవరు ఏదైతే అది అట్లాగనమాట. లేదంటే నెయ్యితోనైతేనే టేస్ట్ బాగుంటుంది, నెయ్యితోనే చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలాగా స్లోగా కాల్చామనుకోండి, చాలా చక్కగా లోపల వరకు బాయిల్ అవుతుందన్నమాట. మళ్ళీ పైన అంచుల మీద కూడా ఇట్లాగా నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే మెత్తగా సాఫ్ట్గా, ఇంకా రుచి అయితే అమోఘం అండి. ఎంతో బాగున్నాయి నేతి బొబ్బట్లు, ఫెస్టివల్ స్పెషల్. ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లలకి ఏంటి, పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీలు ఇవే బాగా అలవాటు. మన ట్రెడిషనల్ వంటలు మర్చిపోతున్నారు. కాబట్టి పండుగల టైం అనే కాకుండా విడిగా కూడా ఎప్పుడైనా సరే, ఇంకా రాబోతుంది సమ్మర్ హాలిడేస్ కదా పిల్లలకి, డైలీ మన ట్రెడిషనల్ వంటలు ఇలాగా చేసి పెట్టండి. చక్కగా తింటారు, హెల్తీ ఫుడ్డు, ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు కూడా. ఇప్పుడు ఇంకో మెథడ్ చూపిస్తాను ఈజీగా మీకు. ఇది ఎక్కువగా చేస్తారనమాట, స్వీట్ షాపులు కూడా ఇలాగే చేస్తారు. చూడండి, ఇట్లాగా పిండి తీసుకొని గోధుమ పిండి నెయ్యి రాసుకొని మధ్యలో ఈ పూర్ణాన్ని పెట్టి పచ్చిపిండి పచ్చిపప్పు మిశ్రమాన్ని పెట్టి ఇట్లాగా స్ప్రెడ్ చేసుకుంటే చాలు. నెయ్యిని మధ్య మధ్యలో రాసుకోండి, ఎందుకంటే మనం చేత్తోనే స్ప్రెడ్ చేస్తున్నాం కాబట్టి రౌండ్గా వస్తుంది, అలాగే మొత్తం స్ప్రెడ్ అవుతుంది, ఈజీగా బాగుంటుంది అనమాట. అంతే, సింపుల్. చూడండి, ఈజీగా అయిపోయింది, రౌండ్ షేప్లో వస్తుంది అనమాట. ఇలా బొబ్బట్లు మనం బయట కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. బట్ నేనైతే ఎప్పుడు బయట షాపుల్లో తినలేదనమాట. ఎక్కువ మాకు హోమ్ మేడ్ ఫుడ్డే అలవాటు, అమ్మ ఇంట్లోనే చేసి పెడతారు. సో అమ్మ కూడా నాకు ఇలాగ నేర్పించారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ. మిగతావి కూడా అన్నీ చేసేసాను ఇట్లాగా. మీకు నచ్చిందా వీడియో? వీడియో నచ్చిందా? బొబ్బట్లు నచ్చాయా? తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు లేటు, తినేసేయండి. మా చెల్లి కూడా చాలా మెచ్చుకుంది, సూపర్గా ఉన్నాయి, టేస్ట్ బాగున్నాయి అనేసి తింటుంది, తీసుకెళ్తుంది అనమాట తను కూడా ఊరికి. చూడండి పొరలు పొరలుగా ఎలా వచ్చాయో. ఓకేనా? Thank you for watching my videos. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ఉంటారు. మీ Nagamani Shankar signing off. Bye, thank you.